そう。Oh, oh, oh. అందరికీ నమస్కారం ఈరోజు స్వర్గీయ ఆంధ్రకేసరి రంగుతూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ క్రమేసస్లో ఉన్న ఆయన విగ్రహానికి జేసి అందరి అధికారులతో ఈరోజు ఆయన విగ్రహానికి ఘనంగా దివాళీ అర్పించడం జరిగింది ఆయన దేశ స్వాతంత్ర్య పోరాటంలో చేసిన త్యాగాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవల్ని ఈరోజు మనం అందరం కూడా స్మరించుకుంటున్నాము ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము ధన్యవాదాలు ఈరోజు మన తమ్ముటూరు ప్రకాశం అరవై ఎనిమిదవ సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో మన కలెక్టర్ గారు అదేవిధంగా తోచార శాసనసభ్యుడు విజయ్ గారు మేయర్ గారు డిఆర్ఓ గారు అందరూ అధికారులు అందరం కూడా ఆయన నివాళులు అర్పించడం జరిగింది ముఖ్యంగా టంగతూరు ప్రకాశం పంజి గారు గురించి అందరం కూడా మనం ఒకసారి ఈరోజు అందరూ కూడా ఆలోచించాము ఆయన ఆ రోజు స్వతంత్రం కోసం అనే విధంగా పోరాడాడు అదేవిధంగా మన జిల్లాలోనే ఆయన వినోద రాయన పాలనలో జన్మించి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాల్లో ఆ రోజు స్వతంత్ర పోరాటం కోసం ఆయన సేవలు చేయడం జరిగింది దానికోసం ఆయన ధైర్య సాహసాలను చూసి ఆ రోజు ఆంధ్ర కేసీఆర్ అని కూడా ఆయనకు గురివ్వటం అదేవిధంగా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా మన టూరు ప్రకాశం బంధువు గారు కూడా ఉండటం ఆ తర్వాత ఆయన చేసిన సేవలు కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయనకి ప్రకాశం జిల్లాను కూడా ఆయనకి ప్రకాశం జిల్లాను పేరు పెట్టి ఆయన గుర్తు జరిగినట్టుగా కట్టడం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం ఆయన స్ఫూర్తితో మన అందరం కూడా ముందుకెళ్ళాలి ఆయన ఒక ధైర్యం చేయాలి ఎప్పుడు కూడా గుండె చూపించి రొమ్ము చూపించి ఇక్కడ అనే ఒక ధైర్యంతో ఎప్పుడు పోరాడిన వ్యక్తి అలాంటి ఆంధ్ర కేసులు మన జిల్లాలో పుట్టడం అదేవిధంగా ఆయన స్ఫూర్తితోటి మన అందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ తప్పకుండా రాజకీయాల్లో ఆయన స్ఫూర్తితో ఆయన అదివరకు రెవెన్యూ మినిస్టర్గా కూడా చేశాడు ముఖ్యమంత్రిగా చేశాడు అనేక పదవులతోటి ఆయన చేసిన పథకాలు కానీ ఆయన చేసిన పనులు కానీ ప్రజలకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆయన చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఆయన స్ఫూర్తితో మేము అందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం అండి ఈరోజు స్వర్గీయ ఆంధ్ర కేసరి టంగూరి ప్రకాశం గారి యొక్క వర్ధన సందర్భంగా మన ప్రకాశం భవనంలో మరి ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు స్వాతంత్ర సమరంలో ఎక్కువగా మరి మన ఆంధ్ర రాష్ట్రం తరఫున పోరాడి గాంధీ గారి పరిశిష్యుడిగా ఎదిగి అలాగే సైమన్ కమిషన్లో కానివ్వండి క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి అలాగే సహాయ నిరాకరణ ఉద్యమాల్లో కానివ్వండి వారు ముందుకు వచ్చి మరి బ్రిటిష్ వారితో పోరాడి తర్వాత జైలుకి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడి చివరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తెలుగు మన తొలి తెలుగు మరి ముఖ్యమంత్రిగా క్యాచ్ చెందారు మన పంతొమ్మిది వందల యాభై మూడులో మనకి తెలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు రాష్ట్రం కర్నూలు రాజధానిగా ఏర్పడిన తర్వాత తొలి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు గారు మనకి నియమించబడడం జరిగింది వారి యొక్క ము ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారి పాలనలో అనేక సంస్కరణలు నిర్వహించడం జరిగిందండి అలాగే పెద్దలు ప్రకాశం పంతులు గారి వర్గంతి సందర్భంగా ఈరోజు కలెక్టర్ గారు డిఆర్ఓ గారు జేసీ గారు అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే రామచల్ల జనార్దన్ గారు ఇక్కడ విచ్చేసిన అనేక మందిని ఆయన ఈరోజు జ్ఞాపకం చేసుకొని ఆయన విగ్రహానికి తండ్రి వేశాం ప్రకాశం పంతులు గారు మన రా మన దేశ ఇండిపెండెన్స్ కోసం ఎంతో పోరాడిన వ్యక్తి ఆయన ఒక మంచి లాయర్గా ఎంతో డబ్బులు సంపాదించిన సమయంలో మన స్వాతంత్రం కోసము ఆయన ఆ లాయర్ వృత్తిని కూడా త్యాగం చేసి ఆయన మన దేశం కోసం పోరాడిన వ్యక్తి